అర్థంలో మీరు మీ మొఖం కనిపిస్తుందా మీకు చంద్రబాబు గారి ముఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు ఇంత చంద్రబాబు పిచ్చి వంటిలో జనాలకు సమాధానం అవసరం ఎందుకంటే అర్థం కావటం లేదు సునీత ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్లాడుతుంటే మీరు చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు చెప్పకపోగా చంద్రబాబు సాక్షి టీవీలో సాక్షి ఛానల్లో హార్ట్అటాక్ అని ఎందుకు రాశారు ఇల్లంతా గొడ్డలి గొడ్డలిపేట్లకు బలైతే ఆయన తలలోని గంగలు బయటకు వస్తే ఆయన మెదడు బయటకు వస్తే మరి సాక్షి టీవీలో అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీబీఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సీబీఐ ఎంక్వైరీ ఎందుకు పోతున్నారో దానికి సమాధానం చెప్పండి అమాయకంగా నిలబడి చెప్తున్నారే మరి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ మీ హస్తం లేకపోతే అవినాశ్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పడం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాశ్ రెడ్డికి అక్యూస్డ్ గా ఉన్న ఇన్కంప్లెంట్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది ఒకసారి అద్దం మొపిస్తున్నారు మీకు దయచేసి అద్దంలో ముఖం చూసుకొని Yeah. you